ఆ రోజు మేము సరెండర్ కాకుండా బిట్టు 1 ఎంపీటీసీ అభ్యర్థిగా దొడ్డిబోయిన సుమన్ యాదవ్ నిలబెడితే అతని మీద ఒత్తిడి తెచ్చి విత్డ్రా చేయించాలనుకుంటే మేము పబ్లిక్గా అతనితో మండల పరిషత్ ఆఫీస్ దగ్గర మాట్లాడుతుంటే ఆ రోజు బిట్టు 2గా మా మరదల్ని, సర్పంచ్గా మా మిస్సెస్ని పోటీలో పెట్టాం. ఆ బిట్టు 1 విత్డ్రా అవుతుందని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా విత్డ్రా చేసుకోవద్దని మేము మా అభ్యర్థితో మాట్లాడుతుంటే ఆ రోజు జరిగిన దారుణం ఈరోజు మీరు లైవ్లో చూడండి. చూడండి సోదరులారా, తీయండి. అది అంటే ఆ రోజు పోలీసుల సమక్షంలో అక్కడున్న పోలీసులు, ఈరోజు పోలీసు వ్యవస్థ ఈరోజు ఎంత బాగా పనిచేస్తున్నది మీడియా సోదరులకు కూడా మేము మళ్ళీ వివరిస్తాం. అది నేను చేసిన దౌర్జన్యమా, అవతల నాయకులు చేసిన దౌర్జన్యమా ఒక విషయం. అక్కడ పోలీసులు నన్ను అరెస్ట్ చేస్తానన్నారు, నేనే వాళ్ళ అభ్యర్థిని కిడ్నాప్ చేయాలి, కిడ్నాప్ చేసి కేసు పెట్టాలని ఆలోచన. అదే రోజు గరికిపాటి రాజేంద్ర ఆ రోజు పోటీలు ఉన్నాడు. ఆ వీడియో తీసింది రాజేంద్ర అని. రాజేంద్ర బైక్ కోసం వెళ్తే ఆ రోజు మళ్ళీ అక్కడే ఉన్నాం. ఆ రోజు చెక్కా మదనం, బండి ప్రవీణు, అన్నం వెంకటరమణ అందరూ ఉన్నాం. అక్కడ వీళ్ళందరినీ పిలిపించి మళ్ళీ అక్కడ పోలీసుల సమక్షంలో ఆ వీడియో అయితే రాలే. పోలీసుల సమక్షంలోనే అవి మాట రాని మాటలు మాట్లాడి కొట్టడానికి వస్తే సరే కొట్టండి అని చెప్పి నిలబడుకున్నాం. పోలీసులు తీసుకొని వెళ్ళిపోయారు, అయిపోయింది. అప్పుడు ఆ టైంలోనే రాజా బైక్ కోసం లోపలికి వెళ్తే ఎంపీడీ ఆఫీస్కి రాజాని అతి దారుణంగా కొట్టి రక్తం కారుతుంటే అదే రాజాని తీసుకుపోయి కొడవలూరు పోలీస్ స్టేషన్లో పెట్టించింది ఎవరు? ఇది దారుణం కాదా? అంటే పంచాయతీ ఎన్నికల్లో అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం మేము ఎన్నికల్లో పోటీ చేయకూడదా? పోటీ చేయకూడదనే ఉద్దేశం మీరుంటే చెప్పండి. అంటే అధికార పార్టీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి పార్టీ వైసీపీ అధికారంలో ఉంటే గతంలో ఎప్పుడు జరగలేదే ఈ దారుణాలు. 19 నుంచి 2024 వరకు మాత్రమే జరిగాయి. నెక్స్ట్ ఇంకా తప్పుడు కేసులు అన్నారు. ఈరోజు తప్పుడు కేసులు మొదలైంది బాబీ సిద్ధార్థ మీద. వైసీపీ గవర్నమెంట్ రాగానే తెలుగుదేశం పార్టీకి పనిచేశారు అక్కస్తో ఈ బాబీ సిద్ధార్థ చిన్నమ్మ కూతుర్ని రావణపాలెంలో ఇచ్చుంటే ఆ అమ్మాయిని ఎవరో ఏదో హరాస్ చేస్తే దాని మీద వాళ్ళు పోయారు. అక్కడికి వెళ్ళిన వెంటనే వాళ్ళు అక్కడ ఏదో ఘర్షణ పడి ఏదో కొంత డ్యామేజ్ అయింది. వాళ్ళందరినీ పెద్ద మనుషులు పిలిచి కూర్చొని పెట్టి ఏదో టీవీ పగిలితే ఆ టీవీకి నష్టపరిహారం 20,000 రూపాయలు 25,000 రూపాయలు కట్టడానికి సిద్ధపడి అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళని గెస్ట్ హౌస్కి పిలిపించుకొని వాళ్ళ కుటుంబం మీద అంతా తెలుగుదేశం నాయకుల మీద అంతా తప్పుడు కేసు పెట్టింది ఎవరు?
అది తప్పుడు కేసు కాదా? రెండోది, పంచాయతీ ఎన్నికల్లో మురళి, కొరుటూరు మురళి అనే వ్యక్తి వాళ్ళ మిస్సెస్ని వార్డు మెంబర్గా పెడితే వాళ్ళ ఇంటి మీద పోయేసి మీరు దాడి చేయలేదా? ఇవన్నీ వాస్తవాలు కాదా? వీటిలన్నింటినీ ప్రతి ఒక్కరు అంటే ఈరోజు గతంలో ఏమున్నది ఇప్పుడు ఏమున్నది మీద వివరణ ఇవ్వడానికి కొంచెం క్లుప్తంగా అయినా ఎక్కువైనా కానీ ఇది ప్రజలకు తెలియాలి. ఎందుకంటే మహాత్ముడనో లేకపోతే ఆయన ఏదో ఉత్తముడనో లేకపోతే ఏదో టెర్రరిస్టులను అరెస్ట్ చేసినట్టు అరెస్ట్ చేశారు. అంతకన్నా దారుణమైన పరిస్థితులు రాజుపాలెం కొడవలూరు మండలం తెలుగుదేశం నాయకులు అనుభవిస్తున్నారు. Next gravel.
చెప్పేది ఆయన చెప్పేది లేదు. ఈ ఎస్టీ స్థలాలు అప్పుడు గవర్నమెంట్ పంచింది ఎస్టీ స్థలాలు. వాళ్ళందరూ రేపు పొద్దున తీసుకురమ్మంటావా? ఆ స్థలాలు వల్లే వీళ్ళు ఆందోళన మాలాలు పంచిన స్థలాలు. ఏందన్నా ఊరికి మాట్లాడట ఇవన్నీ సర్వే చేసుకున్నాం మేమా? కానీ నేను అనేది అది కాదు.
Stop stop.
ఇది నాది.
ఇది మీరు విన్నారు. అక్కడ ఎవరైనా కులం ఎత్తి కానీ లేకపోతే వాళ్ళ మీద ఏమైనా దౌర్జన్యాలు చేసినట్టు కానీ ఆ వీడియోలో ఎక్కడైనా ఉందా? దానికి బదులుగా ఈ ఎఫ్ఐఆర్ చెక్కా మదనం, అమరేందర్ రెడ్డి, చెముకు వెంకయ్య మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు. ఇది కరెక్టా? ఇది తప్పుడు కేసు కాదా? మీ ఒక లైవ్ ప్రోగ్రామ్స్లో నుంచి తీసింది. ఈ కేసు కట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టారు. నెక్స్ట్ అన్నం వెంకటరమణయ్య బీసీ క్యాండిడేట్, అతని ఇంటి మీద పక్కన వాళ్ళు గొడ్డలు ఎత్తుకొని పోతే మా దగ్గర బరిగిస్తే మేమేదో మామూలుగా పోయి మాట్లాడితే నవంబర్లో ఇన్సిడెంట్ జరిగితే 2020లో డిసెంబర్లో కేసు పెట్టి పంచాయతీ ఎన్నికల్లో అతను వార్డు మెంబర్గా 6వ వార్డు మెంబర్గా నిలబడితే విత్డ్రా చేసుకోమని ఒత్తిడి చేస్తే మేము విత్డ్రా చేసుకోం, పార్టీకి పనిచేస్తాం, తెలుగుదేశం పార్టీ కోసం అని చెప్పి గట్టిగా నిలబడిన దానికి మార్చిలో కేసు కట్టి ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళ కొడుకు డిగ్రీ చదువుతుంటే వాళ్ళ కొడుకును పెడితే మేము డిఎస్పీ గారి దగ్గరకు పోయి, సార్ ఒకవేళ మా మీద పెట్టండి, అబ్బాయి డిగ్రీ చదువుతున్నాడు, చదువుకునే పిల్లల్ని ఎందుకని బతిలాడితే తీసేస్తామని చెప్పి అప్పుడు మాజీ ఎమ్మెల్యే మన శ్రీనివాసరెడ్డి కూడా పోయేసి అతన్ని రిక్వెస్ట్ చేసినా ఒప్పుకోకుండా అతని బిడ్డల మీద కూడా కేసు పెట్టి రిజిస్టర్ చేశారు. దీనిలో ఏంటంటే దారుణము, ఇది ఈ కేసులో విచిత్రం ఏంటంటే ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ డిఎస్పి గారు ఇన్వెస్టిగేషన్ చేశాడు. దీనిలో విట్నెస్లు నలభై లక్ష్మి, ఈమె క్యాస్ట్ ఎస్సీ ఎరుకుల, ఎస్టీ ఎరుకుల, ఈమెని ఎస్సీ మాల. అంటే ఇన్వెస్టిగేషన్లో కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు చేసే తప్పుల్ని తప్పు ధరలో తప్పులు దొల్లించారు. నెక్స్ట్ వచ్చి జానా మహేష్ కుమార్, ఇతను బీసీ గౌడ, గౌడ క్యాస్ట్కి సంబంధిస్తే ఈయన కూడా ఎస్సీ మాల. ఇది ఎవరు చేశారు? డిఎస్పి గారు విత్ సైన్.
వెనక లైట్ ఆపండి అన్న.
ఫోన్ చేయండి, ఫోన్ చేయండి. మనకు అది చెప్తా ఉండాలంటే.